హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ డిఎస్సికి సంబంధించిన బయాలజీలోని కొన్ని ఇంపార్టెంట్ మోడల్ ప్రశ్నలు అన్నవి చెప్తున్నానండి. ఒకసారి మీరు చూడండి. అవి ఏంటి అని అంటే కార్డేటాకి సంబంధించిన ప్రశ్నలు అన్నవి చెప్తున్నాను. జంతు ప్రపంచంలోని ప్రధాన వర్గాల్లో ఈ కార్డేటా అన్నది ఒకటండి. చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు లాంటివన్నీ ఈ వర్గంలోకే వస్తాయన్నమాట. జీవ వైవిధ్యం, విభిన్న ఆవాసాల్లో జీవనం ఇందులో కనిపిస్తుంది. ఇందులోని దృఢమైన శరీరం అంటే స్థితి స్థితిస్థాపకతో కూడిన దృఢమైన శరీరము, కేంద్ర నాడీ వ్యవస్థ తదితర లక్షణాలు ఉంటాయి. విస్తృత పరిధి ఉన్న ఈ వర్గం జీవులు వీటి వర్గీకరణ, ఒక్కో విభాగంలోని జంతువులు సాధారణ లక్షణాలు, వాటి శరీర నిర్మాణము, జీవక్రియలపై ఈ మనం అంటే ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో పరీక్షార్థులకు స్థూల అవగాహన అన్నది వీటి మీద ఉండాలి. ఇందులోని జల, భూత భూతల జీవులు శాస్త్రీయ నామాలు, ప్రత్యేక లక్షణాలను ప్రదర్శించే జీవులు, వాటిపై జరిగిన పరిశోధనల గురించి కూడా తెలుసుకొని ఉండాలండి. వీటి మీద అయితే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నవి ఉంటాయన్నమాట. అంటే శరీర నిర్మాణము, జీవక్రియలపై అందరికీ పట్టు, బయాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పట్టు ఉండాలి. అయితే ఈ కార్డేటా వర్గం, ఈ కార్డేటాకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు ఏంటో ఇప్పుడు చూద్దాము. సకశేరుకాలు పరిణామక్రమం అధ్యయన పితామహుడు ఎవరు? ఆల్ఫ్రెడ్ షేర్ వుడ్ రోమర్ అండి. ఫస్ట్ వన్. కార్డేటా వర్గంలో ఉన్నత స్థాయికి చెందిన జాతులు ఎన్ని? అరవై వేలు. కింది వాటిలో వెన్నుముక లేని సకేసారు సకశేరుకాలు ఏవి? సఫెలోకార్డేటా, యూరోకార్డేటా అంటే ఒకటి రెండు అవుతుంది, నాలుగు ఆన్సరు. లిన్నియోస్ ప్రకారము జాతి అనే విశేషణం శాస్త్రీయనామంలో దేన్ని తెలుపుతుంది? తెలివిని తెలుపుతుంది. Second one answer. Chordata వర్గంలో కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఇవన్నీ కూడా సత్య మార్గమేనండి, అందుకు ఫోర్త్ వన్ ఆన్సర్ వస్తుంది. కింది వాటిలో నమూనా సకశేరుకాలుగా పేర్కొన్న ఉపవర్గం ఏది? సెకండ్ వన్ అండి, సఫలోకార్డేటా. నీటిపై తేలియాడే ఏకాంత యూరో కార్డేటా జీవి ఎసిడియా. కింది వాటిలో తోకకు మాత్రమే పృష్ఠవంశం పరిమితమైన జీవులు ఏవి? ఎకినస్, టిరోఫిల్లం, సియామిస్, ఎక్సోసీటస్. ఎకినస్ అండి, ఫస్ట్ వన్ ఆన్సరు. కింది వాటిల్లో అతిపెద్ద కప్ప ఏది? రాణా. కింది వాటిని జతపరచండి. చూడండి, ఒకటి అన్నది రకోఫోరస్ అంటే ఏ వస్తుంది, సియామిస్ అంటే డి వస్తుంది, టిరోఫిల్లం అంటే బి వస్తుంది, Next one Exocoetus C వస్తుంది. అంటే second one answer one A, second D, three B, four C. Second one answer. చేపలు స్వర్ణయుగంగా ఏ యుగానికి పేరు? డివోనియస్. కింది వాటిలో అతి చిన్న చేప ఏది? సుమత్రా లార్ కార్బిక్. ఇక్తియాలజీ పీత అని ఎవరిని పిలుస్తారు? పీటర్ ఆర్డే. ఉభయచరం అనే పదాన్ని మొదట ఉపయోగించిన వారు ఎవరు? లిన్నేయస్. స్లేమ్ ఈల్ అనే చేప కింది వాటిలో పెట్రోమైజాన్ అండి. First one answer. కింది వాటిలో అసత్య వాక్యాన్ని ఎన్నుకోండి. సరీసృపాలు పక్షులను సరాప్సీడా అంటారన్నది అసత్య వాక్యాలండి. కప్పల అధ్యయనాన్ని ఏమంటారు? బాట్రకాలజీ అని అంటారు. కింది వాటిని పై దడ దవడను కదిలించిన పక్షి ఏది? పెట్రి పక్షి. కింది వాటిని జతపరచండి. ఎగిరే బల్లి అంటే డ్రాకో అవుతుంది. జెర్రిగొడ్డు క్యాస్ అవుతుంది. ఊసరవిల్లి కెమిలియన్ అవుతుంది. నాగుపాము నజా నజా అవుతుంది. అంటే ఫస్ట్ వన్ ఆన్సర్. ఆంధ్రప్రదేశ్ పక్షి పితామహుడు ఎవరు? కృష్ణంరాజు. మానవుడి తర్వాత అత్యధిక అక్రమ రవాణా జరుగుతున్న క్షీరదం ఏది? పాంగోలియన్. మానవుడి తర్వాత అత్యంత తెలివైన క్షీరదం డాల్ఫిన్. పాలిడోటాలో పోలీస్ అనే గ్రీకు పదానికి అర్థము కొలత. కింది వాటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది? యాంటిలోప్ సెర్వికాప్రా. వాదన ఏ సీలోకాంత్ అనే చేప రెపిడిస్టియా వర్గానికి చెందిన పురాతన అస్థి చేప. వాదన బి విలుప్తమని భావించిన దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దక్షిణాఫ్రికా సముద్ర తీరంలో గుర్తించారు. అంటే ఈ రెండు సరైనవే వస్తాయండి. ఏకి బి సరైన వివరణ అనమాట. అందుకు థర్డ్ వన్ ఆన్సరు. కింది వాటిలో విభిన్నమైన పక్షిని గుర్తించండి. ఒకటి మూడు అవుతుందండి. సిట్టాక్యులా కివి. ఏ దేశ ప్రజలు కప్పలను ఆహారంగా తీసుకుంటారు? చైనా, రష్యా ప్రజలు. ఒకటి రెండు. కింది వాటిల్లో ఎవరి అభిప్రాయం సరైందో గుర్తించండి. రాము. కప్పలు శత్రువుల నుంచి రక్షణ పొందడానికి రంగులు మారుస్తాయి. దీన్నే రక్షణాత్మక వర్ణత్వం అంటారు. కప్పల శత్రువుల నుంచి రక్షణ పొందడానికి చర్మం రంగును మార్చడానికి కమోఫ్లేజింగ్ అని అంటారు. ఈ రెండిట్లో ఏది రైట్ అని అంటే ఇద్దరు అభిప్రాయాలు సరైనవే. Number one answer. కింది వాటిలో ఇండియన్ బుల్ ఫ్రాగ్గా పేరొందించిన జీవి ఏది? రానా టెగ్రిస్. ఉభయచరాలు అభివృద్ధి చెందిన యుగం ఏది? కార్బోనిఫెరస్. కింది వాటిలో స్తుతితల చేప స్పిర్నా. కింది వాటిలో శిశోత్పాదకమైనప్పటికీ గుడ్లు పెట్టే జీవి ఏది? Duckbill platypus. ఇవన్నమాట బయాలజీకి సంబంధించిన కార్డేటా గురించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో అన్నది డిఎస్సికి బయాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.